Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఆధునిక భారతదేశ చరిత్రలో భాగంగా భారత జాతీయోద్యమం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, లండన్లో ఈస్ట్ ఇండియా అసోసియేషన్ సంస్థను స్థాపించిన జాతీయ నాయకుడు ఎవరు? ఈస్ట్ ఇండియా అసోసియేషన్ సంస్థను స్థాపించిన జాతీయ నాయకుడు ఎవరు? ఆన్సర్ దాదాబాయి నౌరోజీ. భారత జాతీయ కాంగ్రెస్ మొదటి సమావేశాన్ని ఎక్కడ నిర్వహించారు? Answer Bombay. Next question, భారత జాతీయ కాంగ్రెస్ తొలి కాలం నాటి లక్ష్యాల్లో లేని అంశం. ఇక్కడ ఇవ్వబడిన దాంట్లో తొలి కాలం నాటి లక్ష్యాల్లో లేని అంశాన్ని గుర్తించండి అని అడిగాడు. ప్రజల్లో జాతీయ భావాన్ని కలిగించి వారిని సమైక్యపరచడం, ఉమ్మడి రాజకీయ వేదికను ఏర్పరిచి అందరి భాగస్వామ్యాన్ని కోరడం, భారతీయులకు అవసరమైన రీతిలో హిందూ మతాన్ని సంస్కరించి సహకరించడం, భారతదేశంలో ప్రజాస్వామిక భావనలు పని విధానాన్ని ప్రోత్సహించడం. వీటిలో లేని అంశాన్ని అడిగాడు ఫ్రెండ్స్. లేని అంశం చూస్తే భారతీయులకు అవసరమైన రీతిలో హిందూ మతాన్ని సంస్కరించి సహకరించడం అనేది భారత జాతీయ కాంగ్రెస్ తొలి కాలం నాటి లక్ష్యాల్లో లేనిది. 1886లో జరిగిన జాతీయ కాంగ్రెస్ సమావేశానికి హాజరైన ప్రతినిధుల సంఖ్య. 1886లో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశానికి హాజరైన ప్రతినిధుల సంఖ్య. ఆన్సర్ 436. కింది వాటిలో మితవాద దశను గుర్తించండి. మితవాద దశను గుర్తించండి. ఆన్సర్ 1885 నుంచి 1905. కింది ఏ సమావేశంలో కాంగ్రెస్ అతివాద మితివాదులుగా చీలింది? ఆన్సర్ సూరత్. 1914లో ప్రారంభమైన మొదటి ప్రపంచ యుద్ధంలో బ్రిటన్ తరపున పాల్గొనని దేశమేది? ఆన్సర్ జర్మనీ. కింది వాటిలో మితవాదుల లక్ష్యం కానిది ఏది? మితవాదుల లక్ష్యం కాదని ఏది అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ భారతదేశాన్ని సంపూర్ణ ఆహార ఉత్పత్తుల ఎగుమతి దేశంగా మార్చడం అనేది మితవాదుల లక్ష్యం కానిది. భారతదేశంలో స్వదేశీ ఉద్యమానికి ప్రధాన కారణం. ఇక్కడ చూడండి, స్వదేశీ ఉద్యమానికి ప్రధాన కారణం తెలపండి అని అడిగాడు. ఆన్సర్ బెంగాల్ విభజన. ఐఎన్సి మొదటి సమావేశానికి హాజరైన ప్రతినిధుల సంఖ్య. ఆన్సర్ 72. నెక్స్ట్ క్వశ్చన్, బెంగాల్ను విభజించిన governor general? Answer Lord Curzon. ఐఎన్సిలోని అతివాద మితవాద అనే రెండు వర్గాలు ఏ సంవత్సరంలో ఏకమయ్యాయి? ఆన్సర్ 1916. బాలా గంగాధర్ తిలక్ ఎవరితో కలిసి హోమ్ రూల్ ఉద్యమాన్ని ప్రారంభించారు? Answer Annie Besant.
బెంగాల్ విభజన ఏ రోజు జరిగింది? చూడండి, బెంగాల్ విభజన ఏ రోజు జరిగింది? ఆన్సర్ 1905 అక్టోబర్ 16. కృష్ణా పత్రిక ఏ ప్రాంతం నుంచి ప్రారంభమైంది? ఆన్సర్ మచిలీపట్నం. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Like, share and subscribe to my channel. Next question, కింది వాటిలో బెంగాల్ విభజన రోజు జరిగిన సంఘటనలు ఏవి? బెంగాల్ విభజన రోజు జరిగిన సంఘటనలు అడిగాడు ఇక్కడ. సంఘటనలు ఏవి అని అడిగాడు. ఆన్సర్ కలకత్తాలో హర్తాల్ ప్రకటన, విషాద దినంగా పాటించడం, గంగా నదిలో స్నానం ఆచరించడం. తిలక్ జైలు నుంచి విడుదలైన సంవత్సరం? ఆన్సర్ 1915. స్వరాజ్యం నా జన్మ హక్కు, దాన్ని సాధించి తీరుతాను అనే నినాదాన్ని ఇచ్చిన వ్యక్తి? చూడండి, స్వరాజ్యం నా జన్మ హక్కు, దాన్ని సాధించి తీరుతాను అనే నినాదాన్ని ఇచ్చిన వ్యక్తి? ఆన్సర్ బాలా గంగాధర్ తిలక్. ఎవరి విధానాలను అతివాదులు భిక్షం అడుక్కోవడం అని విమర్శించారు? ఆన్సర్ మితవాదులు. నెక్స్ట్ క్వశ్చన్, కృష్ణా పత్రిక స్థాపించిన సంవత్సరం? ఆన్సర్ 1902. నెక్స్ట్ క్వశ్చన్, బెంగాల్ విభజన రోజున బహిరంగ సభలను నిర్వహించి అక్కడ ప్రసంగించిన జాతీయ నాయకులు ఎవరు? బెంగాల్ విభజన రోజున బహిరంగ సభలు నిర్వహించి అక్కడ ప్రసంగించిన జాతీయ నాయకులు అడిగారు. Answer Surendranath Banerjee, Anand Mohan Bose. Next question, జాతీయవాదుల ప్రకారం బెంగాల్ విభజనకు ప్రధాన కారణం? ఆన్సర్ జాతీయ ఉద్యమాన్ని బలహీనపరచడం. భారత జాతీయ కాంగ్రెస్ మొదటి సమావేశానికి అధ్యక్షులు ఎవరు? భారత జాతీయ కాంగ్రెస్ సమావేశానికి మొదటి సమావేశానికి అధ్యక్షులు ఎవరు? Answer WC Banerjee. WC Banerjee. Next question, స్వదేశీ ఉద్యమం లక్ష్యం కానిది? స్వదేశీ ఉద్యమం లక్ష్యం కానిది? ఆన్సర్ ప్రభుత్వ పనిలో సహకరించడం. స్వదేశీ ఉద్యమ సమయంలో బెంగాల్ కెమికల్ స్టోర్ను స్థాపించింది. స్వదేశీ ఉద్యమ సమయంలో బెంగాల్ కెమికల్ స్టోర్ను స్థాపించింది. ఆన్సర్ ప్రఫుల్ల చంద్రే. కింది ఏ ఉద్యమం భారతదేశ వస్త్ర పరిశ్రమకు ఊపునిచ్చింది? ఆన్సర్ స్వదేశీ ఉద్యమం. ముట్నూరి కృష్ణారావుతో సంబంధమున్న ప్రముఖ పత్రిక ఏది? ఆన్సర్ కృష్ణా పత్రిక.
ఏ సంవత్సరంలో గాంధీజీ దక్షిణాఫ్రికా నుంచి భారత్కు వచ్చారు? ఆన్సర్ 1915. కింది వాటిలో రౌలత్ చట్టం కిందికి రానిది ఏది? రౌలత్ చట్టం కిందికి రానిది ఏది అని అడిగాడు ఇక్కడ ప్రశ్న. ఆన్సర్ దీన్ని రెండో ప్రపంచ యుద్ధ సమయంలో ప్రవేశపెట్టారనేది రౌలత్ చట్టం కిందికి రాదు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో ఏ రోజును గాంధీజీ ప్రార్థన గౌరవ భంగ దినంగా పాటించాలని సూచించారు? ప్రార్థన గౌరవ భంగ దినంగా పాటించాలని సూచించారు. ఆన్సర్ 1919 ఏప్రిల్ 6. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Next question, Hindu Mahasabha ఏర్పాటైన సంవత్సరం. చూడండి ఇక్కడ హిందూ మహాసభ ఏర్పాటైన సంవత్సరాన్ని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ 1915. రవీంద్రనాథ్ ఠాగూర్ ఏ సంఘటనకు నిరసనగా నైట్హుడ్ బిరుదును పరిత్యజించారు? చూడండి, రవీంద్రనాథ్ ఠాగూర్ నైట్హుడ్ అనే బిరుదును ఏ సంఘటన అప్పుడు నిరసనగా పరిత్యజించారు అనే క్వశ్చన్ ఇక్కడ. ఆన్సర్ చూస్తే జలియన్వాలాబాగ్ సంఘటన. ఏ ఐఎన్సి సమావేశంలో సహాయ నిరాకరణ ఉద్యమం నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు? ఏ ఐఎన్సి సమావేశంలో సహాయ నిరాకరణ ఉద్యమం నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు? ఆన్సర్ నాగ్పూర్ సమావేశంలో. హోమ్ రూల్ ఉద్యమ ప్రధాన లక్ష్యం? ఆన్సర్ స్వయం పరిపాలన సాధించడం. గాంధీజీ స్వరాజ్యం వస్తుంది అనే నినాదాన్ని ప్రజలు ఏ ఉద్యమ సమయంలో వాడారు? చూడండి, గాంధీజీ స్వరాజ్యం వస్తుంది అనే నినాదాన్ని ప్రజలు ఏ ఉద్యమ సమయంలో వాడారు? ఆన్సర్ సహాయ నిరాకరణ ఉద్యమం. నెక్స్ట్ క్వశ్చన్, 1923లో జరగాల్సిన ఎన్నికల్లో కాంగ్రెస్ పోటీ చేసి చట్టసభల్లో ప్రవేశించాలని అభిప్రాయపడిన నాయకులు? ఆన్సర్ చిత్తరంజన్ దాస్, మోతీలాల్ నెహ్రూ. ఏ సంవత్సరంలో ముస్లింలకు ప్రత్యేక నియోజకవర్గాలు ప్రకటించారు? ఆన్సర్ 1909. నెక్స్ట్ క్వశ్చన్, కింది వ్యక్తులతో సంబంధం ఉన్న వాటిని జతపరచండి. సంస్థలు, దానితో సంబంధం ఉన్న వ్యక్తులు. ఈ వైపు సంస్థలు, ఈ వైపు వ్యక్తులను ఇచ్చాడు. భారత జాతీయ కాంగ్రెస్, ముస్లిం లీగ్, హిందూ మహాసభ, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. ఆ వైపు వ్యక్తులను ఇచ్చాడు. ఇక్కడ సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత.
1906లో ముస్లిం లీగును ఏ ప్రాంతంలో ఏర్పాటు చేశారు? ఆన్సర్ ఢాకా. జలియన్వాలాబాగ్ సంఘటన దీని కారణంగా జరిగింది. ఆన్సర్ రౌలత్ చట్టాన్ని వ్యతిరేకించడం. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe to my channel. Next question, జలియన్వాలాబాగ్ సంఘటన జరిగిన సంవత్సరం. జలియన్వాలాబాగ్ సంఘటన జరిగిన సంవత్సరాన్ని గుర్తించండి. ఆన్సర్ 1919 ఏప్రిల్ 13. 1917-18 సంవత్సరాల మధ్య గాంధీజీ చేసిన ఉద్యమాలను ఏ విధంగా పిలుస్తారు? ఆన్సర్ ప్రాంతీయ స్థానిక ఉద్యమాలు. వందే మాతరం అనే గేయాన్ని ఏ గ్రంథం నుంచి గ్రహించారు? Answer Anand Math. Next question, భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షత వహించిన మొదటి మహిళ అడిగాడు ఇక్కడ చూడండి. ఆన్సర్ ఒకసారి చూస్తే అనిబిసెంట్. ఇవి ఫ్రెండ్స్ ఆధునిక భారతదేశ చరిత్రలో భాగంగా జాతీయ ఉద్యమం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you.